మీరు ఎక్కడికి వచ్చారో తెలుసా? షారోను అనే పొలములోనికి వచ్చారు. షారోను అనే పొలములోనికి వచ్చారు. షారోను అనే పొలములో బోయాజ్ అనే యేసుక్రీస్తు ఉన్నాడు. ఆ బోయాజ్ అనే యేసుక్రీస్తుకి నచ్చినట్లుగా జీ నీ జీవితం ఉంటే, బోయాజు అనే యేసుక్రీస్తు నచ్చినట్లుగా నీ బ్రతుకు కనుక ఉన్నట్లయితే, బోయాజు నిన్ను ఆశీర్వదించడానికి కలిగిన అర్హతలు గనుక నీకున్నట్లయితే, ఆనాడు రూతుకి బోయాజు ఎలాగన కొలచి ఇచ్చాడో పొలములో, షారోను పొలములో యేసుక్రీస్తునే బోయాజు ఆరు రోజులకు సరిపడిన యవలను కొలిచి ఈ రాత్రి నీకు ఇచ్చునుగాక. ఈ రాత్రి ఆరు రోజులకు సరిపడిన యావలు అనే దీవెనలో నా ప్రభు అయిన యేసుక్రీస్తు అనే బోయాజు షారోను పొలములో ఉన్న ఒక్కొక్కరికి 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 యవలు అనే ఆశీర్వాదాలు కొలచునుగాక.